చేస్తున్నాము. పృథ్వీ గారు, a very hearty welcome to you.
జై జనసేన, రాజమహేంద్రవరం. ఈరోజు ఇక్కడికి రావటం నిజంగా గొప్ప అదృష్టం. ఎన్ని సినిమాలైనా చేయొచ్చు, ఎన్ని క్యారెక్టర్స్ అయినా చేయొచ్చు, కానీ ఈరోజు ప్రత్యేకం ఏంటంటే పండగ. మనకి సంక్రాంతికి ఇంకా 4-5 రోజులు పైనే ఉంది, ఒక 1 వీక్ ఉంది. కానీ మనం ముందు వచ్చాం, సంక్రాంతి ముందు చేసుకుంటున్నాం. ఈరోజు దేవుడు వచ్చే రోజు, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వచ్చే రోజు, Game changer of AP politics. ఇది దేవుడి స్క్రిప్ట్ అంటే. మొన్న ఒక సినిమాలో చెప్పా, ఏమంటే ఏంటంటే అపోజిషన్ క్యారెక్టర్ నాతోటి చేయించారు, అసలే పవర్లో లేము, మనకి 11 వచ్చేసిన ఏం చేయాలని. సో ఎక్కడ దొరికితే అక్కడ సెటైర్లు కడుగుతున్నాం, ఎండేస్తున్నాం, అద్భుతంగా ఉంది. సరే, మా దేవుడు వచ్చేలోపు ముందు ఈ సినిమా గురించి మాట్లాడదాం. Game Changer Ram Charan గారికి నేషనల్ అవార్డు పక్కా అని చెప్పి ఈ సినిమా మీకు తెలియజేస్తున్నాం. నేషనల్ అవార్డు వస్తుంది ఆయనకి డెఫినెట్గా. ఆ పెర్ఫార్మెన్స్ కానీ ఆ ఇది కానీ ఆయన చూస్తుంటే ఈ టేపు ఇంకా చాలా తక్కువ ఉన్నాయి. ఇక అద్భుతమైన ఎక్స్ప్రెషన్స్ తోటి ఉన్నటువంటి క్యారెక్టరైజేషను చాలా అద్భుతంగా చేశారు. నాకు ఒక అవకాశం ఇచ్చారు ఈ సినిమాలో, పాన్ ఇండియా సినిమాలో శంకర్ గారి డైరెక్షన్లో చేయాలని ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు. అటువంటి శంకర్ గారి డైరెక్షన్లో నేను ఎస్జే సూర్య పక్కన ఎప్పుడు ఇలాగే వైట్ అండ్ వైట్ వేసుకుని పొలిటికల్ ఇది ఆయన సెటైర్లు వేస్తుంటా నేను. సో చాలా బాగా వచ్చిన సీన్స్. తమిళ్ కూడా నేనే డబ్బింగ్ చెప్పాను. నాకేంటంటే ఎప్పుడెప్పుడు సినిమా చూద్దామని మీలాగే చాలా ఉత్సాహంగా ఉన్నాం. That is game changer. Andhra రాష్ట్ర పాలిటిక్స్ని మార్చిన పవన్ కళ్యాణ్ గారు Game Changer. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పరిచిన చంద్రబాబు గారు Game Changer. అలాగే మన అందరికీ మా ఆర్టిస్టులకి అందరికీ ఇందులో ఎంతమంది ఉన్నారండి. ఎవరి క్యారెక్టర్ గురించి చెప్పాలంటే ఒక రోజు సరిపోదు. సముద్రఖని గారు కానీ, శుభలేఖ సుధాకర్ గారు కానీ, ఎస్జే సూర్య గారు కానీ, మా జయరామ్ గారు కానీ, ఎక్కడికి వెళ్ళినా మొత్తం ఫ్రేమ్ అంతా నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా ఉంటుంది. ఈ సినిమా తర్వాత ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో చాలా మార్పులు వస్తాయి. ఇది నిజంగా ముందే వచ్చి ఉంటే ఈ సినిమా ఆ 11 కూడా ఉండేది కాదు, 0 ఉండేది.
That is the power of Ram Charan, that is the power of megastar Chiranjeevi garu, that is the power of power star AP deputy CM Pawan Kalyan garu. మా సినిమా గురించి మేము ఎక్కువ చెప్పుకుంటే మా హీరోకి దిష్టి తగులుద్ది, మా డిప్యూటీ సీఎంకి దిష్టి తగులుద్ది. కాబట్టి తక్కువగా మాట్లాడదాం, ఎక్కువగా పనిచేద్దాం అని పవన్ కళ్యాణ్ గారు స్ఫూర్తిగా తీసుకుని ఈ రోజున అద్భుతంగా ఇంతమంది వచ్చిన జన సైనికులు, తమ్ముళ్ళు, మీ అందరికీ పాదాభివందనం చేస్తూ ఈ అవకాశం రాజమహేంద్రవరంలో మా కందుల దుర్గేష్ గారు సినిమాటోగ్రఫీ మినిస్టర్ గారు, అలాగే మా హరిప్రసాద్ గారు ఎమ్మెల్సీ గారు, అలాగే కొలికపూడి శ్రీనివాసరావు గారు, ఇంకా ఇతరత్ర జనసేన నాయకులు, వీరందరి మధ్య మేము నిలబడి మాట్లాడటం మా అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.